అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. Gautamiputra Satakarni సినిమా అఖండ విజయాన్ని సొంతం చేసుకుంది. ప్రతి తెలుగువారు ఇది మా సినిమా, మా గతం, మా మూలం అని గర్వంగా సినిమా గురించి చెప్పుకుంటున్నారు. సినిమా చూస్తున్నంతసేపు ఆ గర్వాన్ని ఫీల్ అవుతున్నారు. సినిమా సక్సెస్ అవుతుందని చెప్పేసి ముందు నుంచి నాకు నమ్మకం ఉంది, కానీ ఎంత భారీ సక్సెస్ని సొంతం చేసుకుంటుందని మాత్రం నేను ఊహించలేదండి. నేను ఊహించిన దానికంటే అద్భుతమైనటువంటి విజయాన్ని అందించారు. నిజంగా తెలుగువారి అభిరుచికి వంక పెట్టే వాళ్ళందరూ కూడా సిగ్గు తెచ్చుకునేలాగా మా తెలుగువారి అభిరుచి ఏమాత్రం తక్కువ కాదు, మేము ఎప్పుడూ పై స్థాయిలోనే ఉంటాం అని నిరూపించిన తెలుగు వారందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నానండి. నా డైలాగ్స్కి మంచి రెస్పాన్స్ వస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కడెక్కడి నుంచో ఎవరెవరో నాకు తెలియని వాళ్ళందరూ కూడా నా ఫోన్ నెంబర్స్ తీసుకుని నాకు ఫోన్లు చేసి అభినందిస్తూ ఉంటే ఎన్నోసార్లు వాళ్ళ మాటలకు నా కళ్ళు చెమర్చాయి. ఒక అద్భుతమైన అనుభూతికి నేను లోనవుతున్నానండి. నా జీవితంలో ఇప్పటికి ఎన్నో సంక్రాంతులు వచ్చాయి, కానీ ఇలాంటి సంక్రాంతి మాత్రం మళ్ళీ వస్తుందన్న నమ్మకం నాకు లేదు. అంత గొప్ప సంక్రాంతిని నాకు మా టీంకి అందరికీ కూడా అందించారు. ఈ అవకాశం నాకు ఇచ్చిన క్రిష్ గారికి జీవితాంతం రుణపడి ఉంటాను నేను. అలాగే బాలయ్య బాబు 100వ సినిమాకి పనిచేయటం అనేది అది నా కళ. ఆ కళ నాకు ఇంత తొందరగా నెరవేరుతుందని అనుకోలేదండి. చాలా ఆనందంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో, ఎలా పంచుకోవాలో కూడా నా ఆనందాన్ని అది నాకు అర్థం కాని పరిస్థితి. ఇంత విజయాన్ని అందించినటువంటి ప్రతి ఒక్కడికి, తెలుగు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. Thank you.